భద్రాద్రి కొత్తగూడెం జిల్లా BRS పార్టీ అధ్యక్షులు పినపాక మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు ఆదేశాల మేరకు చర్ల BRS నాయకులు మాట్లాడుతూ చర్ల మేజర్ గ్రామ పంచాయతీలో డ్రైనేజ్ కాలువలు అపరిశుభ్రంగా ఉన్నాయని, రోడ్డు చుట్టుపక్కల చెత్త చెదారం ఉండి వర్షాకాలంలో దోమలు విజృంభిస్తున్నాయని, వీధి లైట్లు వెలగడం లేదని, దోమల బెడదను నివారించుటకు తక్షణమే నివారణ చర్యలు తీసుకోవాలని చర్ల BRS నాయకులు గ్రామ పంచాయతీ అధికారికి వినతి పత్రం అందజేశారు.
వారు 6 గ్యారంటీల్ని ప్రజల ముందు పెట్టి ఎటువంటిది కూడా అమలు చేయకుండా అనేక ఇబ్బందులు ప్రజలు పెడుతున్నారు. ప్రస్తుతం మన యొక్క రాష్ట్రంలో, జిల్లాలో కానీ ఈ గ్రామ పంచాయతీల్లో ఎక్కడా కూడా పారిశుద్ధ్యం కానీ, ఒక బ్లీచింగ్ పౌడర్ చల్లడం కానీ, సైడ్ కాలువలు తీయించడం కానీ ఎటువంటి కార్యక్రమాలు కూడా చేయడం లేదు. దాని మీద మా యొక్క BRS పార్టీ భద్రాచల కొత్తగూడెం జిల్లా నాయకులు రేగా కాంతారావు గారి ఆదేశాల మేరకు ఈ రోజున మా యొక్క చర్ల మండల బాడీ నాయకత్వంలో గ్రామ పంచాయతీకి ఈ యొక్క చర్ల మండలంలో ఉన్న గ్రామ పంచాయతీ సమస్య అన్నిటి కూడా పరిష్కరించాలని ఈరోజు మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అనేక ప్రాంతాల్లో ప్రజలందరూ కూడా ఆఖరికి బావిల్లో కూడా బ్లీచింగ్ పౌడర్ చల్లట్లేదు. ఆ యొక్క నీళ్లు తాగి ప్రజలందరూ కూడా విషజ్వరాలతోటి అనేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం ప్రజల గురించి పట్టించుకోకుండా ఎంతసేపు మా యొక్క BRS పార్టీ వాళ్ళని చేర్చుకోవడానికే ప్రయత్నం చేస్తున్నారు కానీ ప్రజల యొక్క సమస్యల్ని ఎక్కడా కూడా పరిష్కరించట్లేదు. 6 పథకాలు పెట్టారు. 6 గ్యారంటీల్లో ఒక బస్సు తప్ప ఉన్నాయన్నీ ఏవి కూడా అమలు చేయట్లేదు. ఈ రైతు రుణమాఫీలో ముందు 2 లక్షలు అందరికీ రుణమాఫీ చేస్తానని చెప్పి ఇప్పుడు రేషన్ కార్డు పెట్టడం వల్ల అనేక మంది రైతులు నష్టపోయి గోల పెడుతున్నారు. మరి రైతుకి ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోవడం వల్ల ఈ రోజున రైతులు మళ్ళీ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇటు రైతులకు ఉపయోగపడట్లేదు, అటు ప్రజలకు ఉపయోగపడట్లేదు, ఇటు నిరుద్యోగులకు ఉపయోగపడట్లేదు, ఇటు ఉద్యోగస్తులకు ఉపయోగపడట్లేదు. ప్రభుత్వం సరైన పద్ధతిలో ప్రజలకు సేవ చేస్తూ అదేవిధంగా మన యొక్క గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు ఈ యొక్క చర్ల మండలంలో ఉన్న సమస్యలన్నీ కూడా గ్రామ పంచాయతీ సమస్యలను పరిష్కరించాలని మరొక్కసారి కోరుతున్నాం.